తోపుడు బండిపై వీధి వీధి తిరిగి పకోడీలు అమ్ముకునే ఓ యాభై ఏళ్ల వ్యక్తి రాజస్థాన్లోని భరత్పూర్లో అటల్ బంద్ ప్రాంతంలో మరియు కంకర్వాలి కుయా గ్రామ వీధుల్లో తన స్నాక్స్ అమ్మటానికి తిరుగుతూ ఉన్నాడు. గత ముప్పై ఏళ్లుగా అదే ఆయన వృత్తి. అతనికి ఐదుగురు పిల్లలు, భార్య, మొత్తం ఏడుగురిని ఆ చిన్న పకోడీ వ్యాపారంతోనే పోషించుకుంటూ చదివించుకుంటూ వస్తున్నాడు. ఓ రోజు సడన్ గా అతను పనిలో ఉండగా అటువైపుగా వెళుతున్న మూడు కార్లు అతని దగ్గరికి వచ్చి ఆగాయి. ముందున్న కారులో నుండి ఓ కలెక్టర్ దిగి ఆయన దగ్గరకు వచ్చింది. ఆ వ్యక్తి తను బండి పెట్టుకుని అమ్ముతున్న పకోడీ తీసుకుని తింటూ ఆ వ్యక్తితో రెండు నిమిషాలు మాట్లాడి అతనిచ్చిన నీళ్లు తాగి కౌగిలించుకొని తిరిగి కారెక్కి వెళ్లిపోయింది. అయితే అదంతా చూస్తూ ఉన్న కలెక్టర్ డ్రైవర్, మిగతా అధికారులు అందరూ షాక్ అయిపోయారు. ఏంటి కలెక్టర్ అమ్మ ఇలా చేసింది అని ఆశ్చర్యపోయారు. ఇక్కడ ఆ రోడ్డుపై సన్నివేశాన్ని నిల్చోని చూస్తున్న ప్రజలు కూడా అతని దగ్గరకొచ్చి, ఇందాక నీతో మాట్లాడింది ఎవరో తెలుసా అని అడిగారు. అవును తెలుసని సమాధానమిచ్చాడు ఆ వ్యక్తి. అవునా, ఆ కలెక్టర్ నిన్ను చూసి వచ్చి కలిసి కౌగిలించుకొని వెళ్లిపోయింది, నువ్వేమో నార్మల్ గా ఉన్నావేంటి అని అడిగారు. దానికి ఆ వ్యక్తి, ఓ అదా, ఆమె నా కూతురు, డ్యూటీలో ఇలా వచ్చినట్టుంది, నన్ను చూసి ఆగింది, అందుకే ఎక్కువసేపు ఉండలేదు అని సమాధానమివ్వగానే అందరూ నోరెళ్లబెట్టారు. తోపుడు బండిపై స్నాక్స్ అమ్ముకునేవాడి కూతురు కలెక్టర్ ఏంటి అని నమ్మలేకపోయారు. కానీ అదే నిజం. కూతురు కలెక్టర్ అయినా తండ్రి ఇంకా తన వృత్తి వదులుకోకుండా గల్లీ గల్లీ తిరిగి తన వ్యాపారాన్ని కొనసాగిస్తూ వస్తున్నాడు. ఒక వీధి వ్యాపారి తన కూతుర్ని కలెక్టర్ని ఎలా చేశాడో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే.